Hello friends, welcome to our channel big breaking న్యూస్కి స్వాగతం. మన ఛానల్ని మొట్టమొదటిసారిగా ఎవరైతే చూస్తున్నారో ప్రతి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంత త్వరగా వీడియో అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. తెలంగాణలో ఉన్న దాదాపు పదహారు లక్షల ముప్పై రెండు వేల ఏడు వందల యాభై ఆరు మంది పెన్షన్దారులకు రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ అనేది పెండింగ్లో పెట్టడం జరిగింది. ఈ పెన్షన్లకు సంబంధించి ఈ పెన్షన్లకు సంబంధించి వికలాంగుల సంఘాలతో మందకృష్ణ మాదిగ గారు ఒక మీటింగ్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. ఈ మీటింగ్ సంబంధించి పూర్తి సమాచారం, అదేవిధంగా పెన్షన్కు సంబంధించిన అప్డేట్ అనేది మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోయినట్లయితే, ఆసరా పెన్షన్ల పెంపుపై వికలాంగుల సంఘాలతో సీఎంను కలవనున్న మందకృష్ణ మాదిగ. తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకు ఆసరా పెన్షన్ అనేటివి చాలా రోజులుగా వేస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మాట తప్పడం జరిగింది. ఎన్నికల మేనిఫెస్టోలో నాలుగు వేల పదహారు ఆరు వేల పదహారు రూపాయలు పెంచుతామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఆ పెన్షన్లు అయితే ఇంతవరకు అయితే ఎవరికి ఇవ్వలేదు. మరి ఆ యొక్క పెన్షన్లపై మరి వికలాంగుల సంఘాలతో భేటీ అయ్యి మందకృష్ణ మాదిగ గారు ముఖ్యమంత్రి కలిసి ఆలోచన చేయడం జరుగుతుంది. మరి వీటిపై ప్రభుత్వం మరి ఏం నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. ఎందుకంటే వికలాంగులకు సంబంధించి చాలా వరకు అయితే ఎవరైతే సదరం సర్టిఫికేట్ పెట్టలేరో సదరం సర్టిఫికేట్ పెట్టిన వారికి అందరూ కూడా బోగస్ సర్టిఫికేట్ల కింద చేసి వాళ్ళకి అనర్హుల జాబితా నుండి ఏరివేయడం జరిగింది. మరి దీనిపై మరి సీఎం రేవంత్ రెడ్డి గారు మరి ఏ విధంగా స్పందిస్తారో మనం అందరూ కూడా వేచి చూడాలి. ఏది ఏమైనా త్వరగా ఈ యొక్క పెరిగిన ఆసరా పెన్షన్ నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల పెన్షన్ అనేటివి వారి ఖాతాలో త్వరగా జమ చేయాలని కూడా మనమందరం కూడా కోరుకుందాం. ఇటువంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ని ఎప్పటికప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంత త్వరగా వీడియో అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. Thank you all.